భక్తులకు అత్యంత భక్తి ప్రాధాన్యమైన మహాశివరాత్రి పర్వదిన మహోత్సవాల ఏర్పాట్లను పటిష్టవంతంగా నిర్వహించి, సమన్వయం చేసుకుని ఎటువంటి ఇబ్బందులు లేకుండా విజయవంతం చేయాలి అని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధికారులను ఆదేశించారు. స్థానిక జిల్లా కలెక్టరేట్ క్యాంప్ కార్యాలయ సమావేశ మందిరంలో మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన జిల్లాలోని అన్ని ప్రముఖ శైవ క్షేత్రాల్లో ఉత్సవ నిర్వహణ ఏర్పాట్లపై జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్, డిఆర్ఓ టి సీతారామమూర్తి, దేవాదాయ శాఖ, రెవెన్యూ, పోలీస్, మన్- మున్సిపల్, మత్స్యశాఖ అధికారులతో కలిసి ముందస్తు ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానంగా నగరంలో, జిల్లాల్లో వివిధ ప్రాంతాల్లో ఉన్న శైవ క్షేత్రాల్లో వేలాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించేందుకు హాజరవుతున్నారని, వారందరికీ ఎలాంటి లోటుపాట్లు, ఇబ్బందులు లేకుండా పటిష్ట ఏర్పాట్లు చేయాలన్నారు. అడిషనల్ ఎస్పీ ఎల్ అర్జున్, ఆర్డీఓలు కృష్ణానాయక్, రాణి సుస్మిత, డిఎంహెచ్ఓ కె వెంకటేశ్వరరావు, జిల్లా పంచాయతీ అధికారి శాంతామణి, జిల్లా రవాణా అధికారి సురేష్, ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ కె నాగేశ్వరరావు, జిల్లా అగ్నిమాపక అధికారి ఎం మార్టిన్ లూథర్ కింగ్, విద్యుత్ శాఖ ఎస్ఈ కె తిలక్ కుమార్, అదనపు commissioner PV Ramalingeshwar, RMC SE Panduranga Rao, DSP B Ramanakrishna, K Mahesh Babu, yes Bhavyakishore, D Devakumar తదితరులు పాల్గొన్నారు.
డివిజన్స్ రిప్రజెంట్ చేస్తున్న ఆర్డీఓస్ అండ్ డిఎస్పీస్, అట్లానే మండల్ లెవెల్లో అటెండ్ అవుతున్న ఆఫీసర్స్ అందరికీ. సో మనందరికీ తెలుసు, ట్వంటీ సిక్స్త్ నుంచి మనకి శివరాత్రి ఫెస్టివల్ స్టార్ట్ అవుతుంది. సో ఆ రోజు అంతా కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి. అండ్ కొన్ని ఏరియాస్లో ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత, అంటే నెక్స్ట్ జాగారం చేసిన తర్వాత కూడా ఆ, కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సో దీనికి మీకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ అనేది క్లియర్గా ఇవ్వడం జరిగింది. డివిజన్ లెవెల్లో కూడా R D Os and D S Ps together meeting conduct చేయమని చెప్పాము. So first I request both the R D Os, what you have done, the arrangements. ఫర్దర్గా మనకి law and order point of వ్యూలో ఏమైనా ఎడిషన్స్ చేయాలి అంటే మీకు ఎస్పీ గారు డైరెక్ట్ చేయడం జరుగుతుంది. Other aspects I direct. Okay, so now I request R D O Rajahmundry to brief what is your plan of action for conducting of Shivaratri.